రాష్ట్రంలో జూలై 1 నుంచి ఇచ్చే పెన్షన్లకు సంబంధించి మరో గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2 లక్షల కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్లో లక్షల కొత్త పెన్షన్లు అయితే మనకి జూలై 1 నుంచి ఇవ్వబోతున్నారు. దాంతోపాటు జూలై 1వ తారీఖు నుంచి పెన్షన్లకు సంబంధించి వీటిలో భాగంగా ఈ పెన్షన్లకు సంబంధించి కొత్త యాప్నైతే రిలీజ్ చేయడం అయితే జరిగిందన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా యాప్నైతే మార్చింది. యాప్ మార్చి గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో వారందరూ కొత్త యాప్ ద్వారా ఈ పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. దాంతోపాటు కొత్తగా 2 లక్షల పెన్షన్లు అయితే ఇస్తున్నారన్నమాట. ఇటీవల జరిగిన క్యాబినెట్ మీటింగ్లో చేసిన నిర్ణయాలకు అనుగుణంగా కొత్త యాప్ని రిలీజ్ చేశారు. అందులో భాగంగా దాంతోపాటు గతంలో వైకాపా ప్రభుత్వం దాదాపు లక్షల మందికి పెన్షన్లు అయితే తొలగించిందని, ఆ తొలగించిన పెన్షన్లు అన్నీ కూడా పునరుద్ధరణ అయితే చేసి ఆ పెన్షన్లు అయితే ఇస్తున్నాం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, 2019 నుంచి 2023 మధ్య మరణించింది. పెన్షనర్ల యొక్క భార్య డీటెయిల్స్ ఎంటర్ చేయడానికి సచివాలయ ఉద్యోగాలకు సంబంధించి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రక్రియ అయితే ఆల్రెడీ మొత్తం అయితే పూర్తి అవుతుంది. సో దీనికి సంబంధించి వీరందరికీ కూడా దాదాపురా లక్షల మంది అయితే వీరు ఉన్నారని, వీరందరికీ కూడా పెన్షన్లు అయితే 2 లక్షల పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు జూలై 1 నుంచి. సో ఈ విధంగా రెండు గుడ్ న్యూస్లు అయితే రావడం జరిగింది. ఒక్కటి కొత్త ఇక్కడ యాప్ అయితే రిలీజ్ చేశారు పెన్షన్లు పంపిణీ చేయడానికి. మిగిలిన వారందరికీ అయితే ఇక్కడ ఈ మహిళలకు సంబంధించి లక్షల మంది ఉన్న మహిళలకు సంబంధించి వీరికేమో పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు అన్నమాట కొత్తగాన. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి. పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ మీకు వీడియో రూపంలో అందిస్తాను. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.